వరంగల్ జిల్లా ఏటూరు నాగారం పరిధిలోని రామన్నగూడెం పుష్కర ఘాట్ వద్ద గోదావరి నది ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరిలో వరద ఉధృతి ఒక్కసారిగా పెరిగింది. ఈ నేపథ్యంలో సెంటర్ సెంట్రల్ వాటర్ కమిషన్ అధికారులు మొదటి ప్రమాదిక హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం గోదావరి ప్రవాహం పదిహేను పాయింట్ సున్నా రెండు సున్నా మీటర్ల మార్కు మీదుగా కొనసాగుతోంది. వరద పెరిగే అవకాశం ఉండడంతో అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను వెంటనే అప్రమత్తం చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు వరంగల్ నుండి. రాము, చెప్పండి.
భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. దాంతోపాటు ఏటూరు నాగారం రామన్నగూడెం దగ్గర పుష్కర ఘాట్లో కూడా పూర్తి స్థాయిలో నీటి మట్టం చేరడంతో పదిహేను పాయింట్ సున్నా రెండు మీటర్లకు గోదావరి ఉగ్ర రూపం దాల్చడంతో అక్కడ మొదటి అధికారులు మాత్రం మొదటి ప్రవాహ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ లో గత మూడు నాలుగు రోజులుగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూడా అక్కడ కాళేశ్వరం నుంచి ఇక్కడ ఏటూరు నాగారం వరకు కూడా పూర్తి స్థాయిలో గోదావరి ఉగ్ర రూపం దాల్చింది. మరోవైపు ఏటూరు నాగారం రామన్నగూడెం దగ్గర కరకట్ట దగ్గర కూడా ఆ పదిహేను పాయింట్ సున్నా రెండు మీటర్ల ఎత్తులో ప్రమాదకరంగా గోదావరి ప్రవహించడంతో అక్కడ అధికారులు మాత్రం మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. దాంతో పాటు లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా సురక్షితంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేసిన చేయడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షితంగా ఉండాలి, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే అధికారులకు కూడా సంప్రదించాలని చెప్పేసి చెప్పారు. గతంలో రెండు వేల ఇరవై మూడులో అక్కడ సేమ్ సేమ్ ఇదే సేమ్ రిపీట్ అయింది. అప్పుడు భారీ వర్షాల నేపథ్యంలో రామన్నగూడెం దగ్గర పుష్కర ఘాట్ల కరకట్టలు కొంచెం కోతకు గురై దాని తర్వాత నీళ్లు మొత్తం ఏటూరు నగర ప్రజలకు ఏటూరు నగరంలో ప్రవేశించడం అక్కడ లోతట్టు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బంది పడ్డారు. ఆ అది ఆ విషయం గడిచి మర్చిపోక ముందు మరోసారి కూడా ఇప్పుడు భారీ వర్షాలు కురవడం, దాని తర్వాత గోదావరి కూడా ఉగ్ర రూపం దాల్చడం, అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ జారీ చేసిన నేపథ్యంలో ప్రజలందరూ కూడా మరోసారి భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, ఎలాంటి ప్రజలకు ఇబ్బందులు జరగకుండా ముందస్తుగా మాత్రం ఒకవైపు పోలీసులు, రెవెన్యూ అధికారులు, దాంతోపాటు వాటర్ సిడబ్ల్యూసీ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఎవరైనా కూడా అత్యవసరం ఉంటేనే బయటికి రావాలని చెప్పేసి చెప్పారు. గతంలో కూడా ఇదే రామన్నగూడెం కరకట్టకు సంబంధించి అక్కడ శాశ్వత పనులు చేపట్టాలి. కరకట్ట ఈ భారీగా వర్షాలు, గోదావరి వరద భారీగా ఉన్న సమయంలో కోతకు గురవుతుంది. కరకట్టకు సంబంధించి మరమ్మతులు చేయాలని చెప్పేసి అక్కడ సంబంధించిన ప్రజలు ఎప్పటికప్పుడు కోరుతున్నా కూడా ఒకవైపు దానికి సంబంధించిన టెండర్లు ఖరారైనాయి, కానీ ఇప్పటికే కరకట్ట పనులు ప్రారంభం కాకపోవడంతో ప్రజలు ఒకవైపు ఆగ్రహంతో ఉన్నారు. మరోవైపు కూడా ఈ గోదావరి వచ్చిన ప్రతిసారి కూడా గోదావరి ఉగ్రరూపం దాల్చడం, అది ఊర్లకు ఊర్లను అక్కడ సమీప ప్రాంతాలు ఇళ్లను ముంచెత్తడంతో అక్కడ ఇళ్లతో పాటు అక్కడ వరి పంట కూడా తీవ్ర నష్టం వాటిల్లింది. ఈసారి ఎలాంటి అవకతవకలు జరగకుండా, ఎలాంటి నష్టం జరగకుండా, ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం జరగకుండా చూడాలని చెప్పేసి ప్రజలైతే అధికారులను వేడుకుంటున్నారు. మరి ఇది ఇది దీంతో పాటు వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు ఒకవైపు ఏటూరు నాగారం ఏజెన్సీ, ములుగు, మంగపేట, కమలాపూర్, వీటితో పాటు భూపాలపల్లి ఈ అన్ని ఏరియాలు, మహబూబాబాద్ ఉమ్మడి మహబూబాబాద్, జనగామ ఈ అన్ని ఏరియాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోసారి గత రెండు రోజులు కూడా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో మరోసారి మరో రెండు రోజులు కూడా ఈ వర్షాలు ఉంటాయని ఉంటాయని చెప్పడంతో ప్రజలు ఒకవైపు భయభ్రాంతులకు గురవుతున్నారు. మరోవైపు దసరా నవరాత్రులు కావడం, సెలవులు కావడంతో ప్రజలు కూడా కొంతమంది ఊర్లకు వెళ్తున్నారు. ప్రయాణంలో కూడా చాలా జాగ్రత్తలు వహించాలి అని చెప్పేసి మరోవైపు అధికారులు సూచన జారీ చేస్తున్న నేపథ్యంలో మరోసారి మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయని చెప్పేసి అధికారులు, వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండాలి. అధికారులు కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి జిల్లా అధికారులు కూడా కింది స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి నెలకొంది.
Thank you Ramu.